ఇప్పుడు వృషభ రాశి వారి యొక్క విషయాలు, ప్రధాన గ్రహాలైన గురువు, శనీశ్వరుడు కూడా అనుకూలంగా ఉన్నందువలన వీరికి విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, ధనపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ అన్ని విధాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. గురువు ప్రభావం వలన ఉత్తమ స్థానం ఉన్నందున వీరికి అన్ని ఆకస్మిక ధనయోగాలు, ధనలాభాలు అన్నీ కూడా సమకూరుస్తుంటాయి. ఈ యొక్క వృషభ రాశి వారికి గురువు ఉన్నత స్థితిలో ఉన్నందున అనేక పదోన్నతులు, స్థాన చలనాలు ఇలాంటి అవకాశాలు కూడా ఉంటుంటాయి. అనుకోని ధన రాబడి కూడా మనకు అనుకూలంగా వస్తుంది. గురు ప్రభావంతో కూడా మనము పుణ్యక్షేత్ర దర్శనాలు, తరువాత మనము ఆశించినటువంటి ఫలితాలు, గృహ నిర్మాణాలు, వివాహ సంబంధ విషయాల్లో కూడా ఈ యొక్క వారంలో మంచి ఆశించిన ఫలితాలు కూడా సంపూర్ణంగా ఉంటాయి. ఈ గురువు అనుగ్రహంతో కూడా మనము అనేక ఫలితాలు కూడా మనం పొందుతుంటాము. ఈ గురువు సంపూర్ణ గ్రహ వీక్షణ వలన ఇంకా మంచి మంచి శుభ పరిణామాలు కూడా మంచి మార్గాలు ఉంటుంటాయి. వీరికి తోడుగా శని ప్రభావం వలన, శని కూడా అనుకూలం ఉన్నందువలన వృత్తిపరంగా కానీ అన్ని విధాలు కూడా మంచి ఉపయోగాలు వర్తిస్తాయి. ఈ శని ప్రభావంతో కూడా మనము అన్ని పనులు కూడా ఆలస్యం జరగకుండా ప్రతి పనిలో కూడా త్వరితగతిలో ఉంటాము. ఈ యొక్క రాశి వారికి ఈ మా వారంలో మనము చాలా విశేష ఫలితాలు కూడా ఉంటుంటాయి. ఈ వృషభ రాశి వారికి అనుకూలత వల్ల కూడా మనకు చాలా ఉత్తమ ఫలితాలు ఉంటాయి. వీరికి తొమ్మిది సంఖ్య, పదకొండు సంఖ్యలు, పదహైదు సంఖ్యలు, ఇరవై ఏడు సంఖ్యలు చాలా వర్తిస్తుంటాయి. ఈ రాశి వారికి కూడా అనుకూలత కూడా మంచి స్థానంలో ఉంది. వీరు కూడా గ్రహాల అనుకూలం బట్టి కూడా వృషభ రాశి వారు కూడా ఇంకా విశేష ఫలితాలు కూడా పొందవచ్చు. ఇంటా బయట కూడా సమస్యలు తొలగిపోతాయి. వీరికి సంఘంలో కూడా గౌరవ ప్రతిష్టలు కూడా చాలా వర్తిస్తుంటాయి. ఇక వీరికి ఇంకా చెప్పుకోవాల్సిన విషయాల్లో కూడా విదేశ యానాలకు కానీ, మంచి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం కానీ ఇలాంటి పరిణామం కూడా ఉంది. ఈ యొక్క రాశి వారి యొక్క విశేషాలు. వీరికి అదృష్ట వారాలు కూడా శుక్రవారము, శనివారము, ఆదివారము ఈ వారాల్లో కూడా మంచి ఉత్తమ ఫలితాలు ఉంటుంటాయి.